భరణిని వరుసగా రెండోసారి bigg boss buzz interview చేశాడు శివాజీ. సాధారణంగా ఓ కంటెస్టెంట్ ఒక్కసారి మాత్రమే బజ్ ఇంటర్వ్యూలోకి వస్తారు. కానీ భరణి మాత్రం రెండుసార్లు బజ్ ఇంటర్వ్యూకి వచ్చాడు. ఐదో వారంలో ఎలిమినేట్ అయి వైల్డ్ కార్డు ద్వారా మళ్లీ హౌస్ లోకి వెళ్లి 14వ వారంలో మళ్లీ ఎలిమినేట్ అయి శివాజీ ముందు బజ్ ఇంటర్వ్యూలో కూర్చున్నాడు భరణి. అయితే భరణిని రోస్ట్ చేసే ప్రయత్నం చేయగా ధీటుగానే ఎదుర్కొన్నాడు. ఇప్పుడొచ్చే వ్యక్తి ఒక నటుడు, అలాంటిలాంటి నటుడు కాదు. ఉన్న 13 వారాల్లో నాన్నకి ప్రేమతో అన్నయ్య లాంటి సినిమాలు చూపించాడు. రెండో అవకాశాన్ని కూడా నిండుగా ఉపయోగించుకోలేకపోయాడు భరణి గారు. సారీ అండి, ఈసారైతే స్వీట్లు లేవు, కాస్త హాట్ హాట్ గానే ఉంటుంది అంటూ భరణిని ఆహ్వానించాడు బజ్ హోస్ట్ శివాజీ. అయితే నేను అలాగే ప్రిపేర్ అయ్యి వచ్చాను అంటూ భరణి కౌంటర్ ఇచ్చాడు. ఎవరికైనా లైఫ్ లో ఒక్కసారి bigg boss ఛాన్స్ వస్తే చాలని అనుకుంటారు. మీకు 2 సార్లు వచ్చింది, why no సద్వినియోగం అంటూ సెటర్ వేశాడు శివాజీ. సద్వినియోగం ఎందుకు లేదు, సద్వినియోగమే అయింది. ఛాన్స్ అంటే bigg boss డెసిషనో మీదో నాదో కాదు కదా. ఆడియన్స్ కోరుకుంటేనే మనం రీ ఎంట్రీ ఇవ్వగలం. నెక్స్ట్ వీక్ వద్దనుకుని బయటికి పంపించారు. ఆరో వారం ఎలిమినేట్ అయిన వెంటనే ఇద్దరికి ఛాన్స్ వచ్చింది. శ్రీజ నేను వెళ్లిన తరువాత పర్మనెంట్ హౌస్ మేట్స్ గా ఆడియన్స్ నాకు ఓటు వేశారు. నేను ఏడో వారం నుంచి 14వ వారం వరకు ఉన్నానంటే నేను టాప్ 6 లో ఉన్నట్లే, ఇంకేంటి అంటూ భరణి చిట్టా మొత్తం చెప్పాడు. ఎక్కడ కొట్టిందంటే నేనే బాగా ఆడాను, మిగిలిన 5గురు కన్నా బాగా ఆడి ఉండొచ్చు. ఇవన్నీ మాట్లాడొచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ నా ఇద్దరు కూతుళ్ళంటే నాకు చాలా ఇష్టం అండి. బయట ఊర్లు వెళితేనే మన కూతుళ్లను మిస్ అవుతాం. అలాంటిది ఇక్కడ ఫోన్ కాంటాక్ట్ లేదు, ఏం లేదు అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని మిస్ అవుతున్నామనే ఫీలింగ్ ఉంటుంది. సడన్ గా ఓ అమ్మాయి వచ్చి నిన్ను నాన్న అని పిలిచినప్పుడు నువ్వు నన్ను నాన్న అనుకు, నేను ఇక్కడికి గేమ్ ఆడడానికే వచ్చానమ్మా, నా గేమ్ నేను చూసుకుంటాను అని అనలేం. ఎందుకంటే గేమ్, ప్లేయర్లు ఇవన్నీ తరువాత, ముందు మనం మనుషులం. ఇప్పుడు 23 మంది వచ్చారు హౌస్ లోకి. నేను ఆరో వాడిగా బయటకు వచ్చాను. ప్లస్ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత నా తర్వాత 9 మంది బయటకు వచ్చారు. సో నేను నా బెస్ట్ ట్రై చేశాను అని భరణి ఆన్సర్ ఇచ్చాడు. నాకు దెబ్బ తగిలిన రెండో రోజు ఎప్పుడో ఇలా పడుకోనుంటే తనొచ్చి అన్నా అని పిలిచి ఇంట్లో వాళ్ళు దిష్టి తీసినట్టు తీసింది. వై ఇంత కేర్ ఎందుకు అనిపించింది. కొన్ని రిలేషన్స్ మనం ప్లాన్ చేసుకోమండి, అది ఎందుకు అలా కనెక్ట్ అవుతుందో, అది ఎందుకు ఎలా కనెక్ట్ అవుతుందో చెప్పలేం. గేమ్ పరంగా తనకే నాకు ఇబ్బంది అవుతుందని నేను దూరం పెట్టాలని చూసినా నేను అన్నా అని పిలుస్తున్నా, మీకేంటి ప్రాబ్లం, నాతో ఎందుకు మాట్లాడరు అని కళ్లమట నీళ్లు పెట్టుకునేది. అలాంటి సమయంలో నాతో మాట్లాడొద్దని నేనంటే అది మాస్క్ వేసుకున్నట్టు అవుతుంది. కంటెంట్ పరంగా బయటికి నా క్యారెక్టర్ ఎలా వెళ్ళిందో తెలియదు సార్, కానీ కంటెంట్ కోసం నేనైతే క్యారెక్టర్ మార్చుకోలేదు. బంధాలు లేకపోతే మనుషులు ఎలా అవుతాం సార్ అని అన్నాడు భరణి. ముందు రోజు నాకు హెల్ప్ అవసరమైంది, నాకు సాయం చేయమ్మా అని తనూజను అడిగినప్పుడు ఇమాన్యుల్కి చేస్తానని చెప్పింది. అక్కడ నాకు బాధ అనిపించింది. కళ్యాణ్తో షేర్ చేసుకున్నాను. అమ్మా ఇమాన్యుయల్కి చేయడం ఏంటమ్మా అని అడిగితే లేదు నాన్న, ఇమ్ము నా గురించి స్టాండ్ తీసుకున్నాడు అని చెప్పగానే ఓహో అని ఊరుకున్నాను. తను వెళ్ళగానే కళ్యాణ్ వచ్చాడు. ఒక్కటే అడిగా, ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు నా వల్ల తనకి హెల్ప్ జరిగిందా, ఇమాన్యుయల్ వల్ల జరిగిందా అని అడిగాను. లేదు సార్, మీరే తీసుకున్నారు అని అన్నాడు కళ్యాణ్ అంటూ భరణి చెప్పుకొచ్చాడు. అది కొన్ని సందర్భాల్లో నాకు అర్థమైంది. 12వ వారం కెప్టెన్సీ అప్పుడు అర్థమైంది, అలాగే ఈ లీడర్ బోర్డు టాస్కుల్లో కూడా అర్థమైంది అని చెప్పాడు భరణి. మరి అలాంటప్పుడు మీరెందుకు తన వైపు మొగ్గారు? తనంత తెలివిగా ఆడుతున్నప్పుడు ఒకసారి మన తెలివితేటలు కూడా చూపించాలి అనిపించలేదా అని సూటిగా అడిగాడు శివాజీ. సార్, అక్కడ గేమ్ అనేది మైండ్ తో ఆడాల్సింది, కానీ అక్కడ నా మైండ్ ని హార్ట్ డామినేట్ చేసింది, అందువల్లే నేను బాధపడ్డాను అని అన్నాడు భరణి. అసలు బంధాల విషయంలో ఆడియన్స్ ఎప్పుడూ మిమ్మల్ని తప్పుపట్టలేదు. అయితే అమ్మైనా కూడా ఇమ్మాన్యుయేల్ అక్కడ గేమ్ వచ్చినప్పుడు సంజన విషయంలో ఏం చేశాడు? అలాంటిది మీరు కూడా చేసుంటే నెంబర్ 1, 2లో మీరే ఉండేవారు అంటూ శివాజీ క్లాస్ పీకాడు. అలా ఏం నేను ఆలోచించలేదు. నిజానికి నామినేషన్ పాయింట్లు ఉంటేనే నేను నామినేట్ చేస్తాను. రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ పైన నాకు పెద్దగా పాయింట్లు కనిపించలేదు. ఏమైనా ఉంటే అప్పటికప్పుడు సాల్వ్ చేసుకున్నాం. అయితే నామినేషన్స్ అప్పుడు ఏమవుతోందంటే ఓ గంట ముందు మనం నామినేట్ చేద్దామనుకున్న వాళ్ళొచ్చి మనతో బాగా మాట్లాడితే కరిగిపోతాం. అలా చాలా మందిని నేను నామినేట్ చేయలేదు అంటూ చెప్పుకొచ్చాడు భరణి. మరి అదే కదా, అలా ఉండకూడదు అని అన్నాడు శివాజీ. డేమాన్కి నేను 4వ ప్లేస్ ఇస్తాను. దీని గురించి పెద్దగా మాట్లాడాలనుకోవడం లేదు. ఇక ఇమ్మాన్యుయల్ కి 3వ స్థానం అనుకుంటున్నాను. ఓవర్ స్ట్రాటజీలు వేస్తాడు, అంత జెన్యున్ కాదని నా అభిప్రాయం. ఇక కళ్యాణ్ పడాలకి నెంబర్ 1 బోర్డు ఎత్తుతాడు, ఎందుకంటే అతను విన్నర్ మెటీరియల్. ఇదే నెంబర్ ఇంకొకరికి కూడా ఇద్దామనుకుంటున్నాను. ఈ నెంబర్ మీద ఇద్దరి మధ్య పోటీ జరుగుతుంది. ఎవరు గెలుస్తారా అనేది చెప్పలేం. చివరిగా సంజన 5. అసలు ఈవిడ టాప్ 5 లో ఉంటారని అంచనా వేయలేదు అని అన్నాడు భరణి. తర్వాత తనూజకి కూడా నెంబర్ 1 బోర్డు ఎత్తాడు భరణి. టైటిల్ గురించి కళ్యాణ్ తనూజ మధ్య ఫైట్ నడుస్తోంది అని అన్నాడు భరణి. వీళ్ళిద్దరిలో మీ పర్సనల్ అభిప్రాయం ప్రకారం ఎవరు గెలుస్తారనుకుంటున్నారు అని శివాజీ మరోసారి నొక్కి అడిగాడు. దాంతో నేను విన్నర్ అనౌన్స్ చేయాల్సి ఉంటే మాత్రం కళ్యాణ్ని చేస్తా అంటూ భరణి కుండబద్దలు కొట్టాడు. ఇలా bigg boss 9 విన్నర్ ఎవరు అనే దానిపై భరణి మాట్లాడాడు. నిజానికి ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ మీద thanuja గెలవాలనుకుంటున్నట్లు భరణి చెప్పాడు. కానీ బజ్ లో మాత్రం కళ్యాణ్ కప్పు గెలుస్తాడంటూ భరణి చెప్పుకొచ్చాడు.